Hello friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీ మహీంద్ర త్వరలోనే గుడ్ న్యూస్ తెలపబోతోంది. మహీంద్ర స్కార్పియో, థార్తో పాటు బొలెరో కూడా ఎలక్ట్రిక్ వేరియంట్లో అందుబాటులోకి రాబోతున్నాయి. మహీంద్ర ఎలక్ట్రిక్ పోర్ట్ ఫోలియోను విస్తరించేందుకు ఊ ఈ ఎలక్ట్రిక్ కార్లను విడుదల చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఈ ఎలక్ట్రిక్ కార్ల వేరియంట్స్ను కంపెనీ త్వరలోనే అందుబాటులోకి తీసుకురాబోతోంది. అయితే మార్కెట్లోకి ఈ కార్లు విడుదలైతే టాటా మారుతి సుజుకి ఈవీ కార్లతో పోటీ పడే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే త్వరలోన ఏ లాంచ్ కాబోయే ఈ కారు అద్భుతమైన డిజైన్తో విడుదల కాబోతున్నట్లు సమాచారం. థార్ కారు స్కార్పియో ఎన్ ఆధారిత డిజైన్తో విడుదల కానుంది. అలాగే అద్భుతమైన సాంకేతిక పరిజ్ఞానంతో ఓ విడుదల కాబోతోంది. దీంతో పాటు ప్రత్యేకమైన సెటప్తో లాంచ్ కాబోతోంది. ముఖ్యంగా లాంచ్ కాబోయే బొలెరోతో పాటు స్కార్పియోలో మోస్ట్ పవర్ఫుల్ ఐసీఈ శక్తితో కూడిన ఇంజన్తో విడుదల కాబోతోంది. అంతేకాకుండా ఎలక్ట్రిక్ పవర్ ట్రైన్ సెటప్లో విడుదల కాబోతున్నాయి. మహీంద్ర స్కార్పియో ఈ బొలెరోలు అద్భుతమైన పొడవైన వీల్ బేస్తో విడుదల కానున్నాయి. అంతేకా కుండా ప్రీమియం ఇంటీరియర్ స్పేస్తో లాంచ్ కాబోతోంది. దీంతో పాటు కాంపాక్ట్ డైమెన్షన్ కూడా కలిగి ఉంటుంది. ఈ మహీంద్ర కంపెనీ త్వరలో అందుబాటులోకి తీసుకువచ్చే ఈ ఎలక్ట్రిక్ కార్లు అద్భుతమైన ఆఫ్ రోడ్ సామర్థ్యంతో విడుదల కానున్నాయి. అంతేకాకుండా అద్భుతమైన ఫోర్ డబ్ల్యూడీ కాన్ఫిగరేషన్ కూడా కలిగి ఉంటుంది. ఇందులో ఉంటే Hyundai Venza twelve L M P petrol S X executive ఎంటీని launch చేసింది. షోరూమ్ ధర పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది లక్షలుగా ఉంది. ఇందులో electric sun roof, wireless Android Auto, Apple కార్ప్లేతో పాటు ఎనిమిది అంగుళాల touch screen infotainment system, push button start స్టాప్తో smart key, fully automatic temperature control వంటి ఫీచర్లున్నాయి. కొత్త వేరియంట్తో పాటు హ్యుండై వెంజో లైనప్ కూడా అనేక ఫీచర్ల అప్డేట్లను పొందింది. హ్యుండై వెంజో కాపా twelve L M P I petrol S M T S plus ఎంటీలో ఇప్పుడు rear camera, wireless charger features అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు పుష్ బటన్ స్టార్ట్ స్టాప్తో స్మార్ట్ కీని కలిగి ఉంది. స్మార్ట్ కీతో పాటు వేరియంట్ నైట్ ఎడిషన్ వైర్లెస్ ఛార్జర్తో వస్తోంది. ఇది దాని ప్రీమియం అపీల్ను మరింత పెంచుతుంది. S optional plus adventure M T variant type ఇప్పుడు push button start stop, wireless ఛార్జర్తో smart కీని పొందుతోంది. అలా ఆగే హ్యుండై వెర్నాలో రెండు కొత్త వేరియంట్లను హ్యుండై పరిచయం చేసింది. అవి one five L turbo G I petrol S optional I C T variant fifteen L M P petrol S I V T variant V T X showroom ధరలు వరుసగా థర్టీ పాయింట్ సిక్స్టీ లక్షలు, పదిహేను వందల ఇరవై ఏడు లక్షలుగా నిర్ణయించారు. కొత్త టర్బో పెట్రోల్ వేరియంట్లో electric sun roof, wireless Android Auto, Apple కార్ప్లేతో కూడిన ఎనిమిది అంగుళాల touch screen infotainment system, fully automatic temperature control, wireless smart phone charger, dynamic guide లైన్స్తో rear camera వంటి అనేక కీలక ఫీచర్లున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.